హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే 6:47 అలా అవుతుందండి. నేను మార్నింగ్ 6 o'clockకే లేచి బ్రష్ అవి చేసుకుని నేనైతే ఇలా రెడీ అయ్యాను. నేను రెడీ అయిన తర్వాత షానుని మనుని అయితే నిద్రలేపానండి. అంగోండి మన తల్లి ఇప్పుడే లెగిసింది. ఫస్ట్ అయితే పిల్లల స్నానానికి ముందు జల్లు అయితే వేసేస్తాను. వంట చేసే పని లేదండి, సో అందుకనేసి ఖాళీగా ఉన్నాను. పిల్లలిద్దరికి జల్లు వేసేసి వాళ్ళిద్దరు స్నానాలు అయిపోతే టిఫిన్ ఒకటి చేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు త్వరగా టిఫిన్ తినేస్తే స్కూల్లో దింపేస్తాను. పిల్లలకు ఇప్పుడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. సో 11 వరకే స్కూల్ అనమాట. పిల్లలు ఇంటికి వచ్చే లోపల నేను ఈ లోపల వంట పని అయితే పూర్తి చేసేస్తానండి. సో నేను క్విక్గా పిల్లలిద్దరికి జల్ల వేసేసి స్కూల్లో అయితే దింపేస్తాను. నా మార్నింగ్ రొటీన్ ఎలా జరిగిందన్నది చూపిస్తాను. నేను ఏం ఎత్తుక్కుంటున్నాను అంటే ట్రైపోడ్ కనిపించట్లేదండి. ట్రైపోడ్ ఎక్కడుందా అనేసి అటు ఇటు తిరుగుతూ ఎత్తుక్కుంటున్నాను అనమాట.
పిల్లలిద్దరినీ అయితే ముందు నిద్ర లేపేశానండి. ఈరోజు నాకు ఎలాగూ వంట పని లేదు కాబట్టి ఓన్లీ టిఫినే కదా. పిల్లలిద్దరికీ జడలు వేసేసి వాళ్ళిద్దరినీ స్నానానికి పంపించేసిన తర్వాత టిఫిన్ వేసుకుంటే సరిపోతుంది అనేసి ఫస్ట్ అయితే నేను పిల్లలిద్దరినీ నిద్రలేపేశాను. షాను అయితే నిద్ర లేవంగానే చెప్పాను కదండి, వాటర్ తాగేసి వాష్రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. ఈ మను నిద్ర లేవంగానే కొంచెం దీనికి బద్ధకంగా తిక్క తిక్కగా ఉంటుంది అనమాట. సో ఇంక అందుకనేసి నేను దీనికి జడలు అయితే వేస్తున్నానండి. ఇంకా మనుకి జడేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత షాను కూడా వాష్రూమ్ నుంచి వచ్చేస్తే షాను కూడా నేను ఇంకా జడేసేస్తాను. ఈ లోపల మను బ్రష్ చేసుకుంటుంది అనమాట. సో ఇంకప్పుడు పిల్లలిద్దరూ స్నానాలు కూడా చేసేస్తారు.
పిల్లలిద్దరికి జల్లు అయితే వేసేసానండి. ఇంక ఇప్పుడు ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. సో నేను పిల్లలిద్దరే కాబట్టి 1.5 రేక్ అయితే వేసుకుంటే సరిపోతుంది. సో టిఫిన్ వేసేసుకుని వాళ్ళకి తినిపించేసి నేను కూడా అయితే తినేస్తానండి. పిల్లలిద్దరూ అయితే స్నానాలు చేస్తున్నారు. నేను వాషింగ్ మిషన్ కూడా స్విచ్ ఆన్ చేసేసాను.
మీకు ముందు బ్లాగ్లో చూపించాను కదండి, నైట్ పడుకునేటప్పుడు నేను పప్పు అయితే రుబ్బుకున్నాను అనేసి. సో కొంచెం అయితే బయట పెట్టుకున్నానని చెప్పాను కదా, అది చక్కగా పులిసిందండి. దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుని ఇంకా ఇడ్లీలు అయితే వేసుకుంటున్నాను. నేను మా పిల్లలే కాబట్టి పిల్లలు సరిగ్గా పెద్ద ఏం తినరులేండి. సో అందుకనేసి ఈ 5ను తర్వాత ఇంకొక 2 ఇడ్లీలేమో ఇంకొక రేకులు అయితే తీసుకుని వేసుకున్నాను అనమాట. సో అంతే, ఇడ్లీలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. అండ్ చాలా రోజులు అయిపోయింది మేము తెల్ల ఇడ్లీలు తినుకోవడానికి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా రాగి ఇడ్లీలే వేస్తున్నాను కదా. ఇంక ఇదిగోండి పిల్లలు తాగడానికి అయితే నీళ్ళు వాటర్ బాటిల్స్ అయితే వేస్తున్నాను. అంటే వాళ్ళు ఇప్పుడు స్కూల్ ఉంది కదండి, స్కూల్లో తాగడం కోసము. ఈరోజు పిల్లలిద్దరికీ 11 o'clock వరకే కదా స్కూలు. సో ఇంక నేను స్నాక్స్ అవి ఏమీ పెట్టట్లేదు వీళ్ళకి, ఓన్లీ వాటర్ బాటిల్స్ మాత్రం నింపేసి పెడుతున్నానండి. పిల్లలిద్దరూ స్నానాలు చేసి అయితే వచ్చేసారండి. సో వాళ్ళకి టిఫిన్ అయితే నేను పెట్టేస్తున్నానండి. ఇంకా మా వారు లేకపోతే మాకు చట్నీతో సమస్య లేదండి. ఏ పచ్చడో కిచ్చడో ఏదో ఒకటి కొంచెం కొంచెం వేసుకుని అయితే తినేస్తాము. ఇంకా మా పిల్లల్ని అడిగాను చట్నీ చేయనా అమ్మా అంటే వద్దమ్మా మాకు పచ్చడి కావాలి అని అడిగారు. అండ్ నేను చట్నీ చేసినా కూడా షాను పచ్చడి కావాలని అడుగుతుందండి, చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా మా మను కూడా మొదలెట్టిందండి, చికెన్ పచ్చడిని చాలా ఇష్టంగా తింటుంది ఈ మధ్యలో. ఇంకా వీళ్ళు ఎప్పుడైనా కూడా ఇడ్లీ వేడిగా ఉన్నప్పుడు నెయ్యి అయ్యమ్మ నెయ్యి అయ్యమ్మ అని అడిగి మరి నెయ్యి అయితే వేయించుకుని తింటున్నారండి. నెయ్యి కూడా పిల్లలకి చాలా హెల్దీ కదండి, కాల్షియం వస్తుంది కదా అనేసి నేను కూడా చక్కగా వీళ్ళకి నెయ్యి వేసి అయితే పెడుతున్నాను అనమాట. తర్వాత ఇంకా ఇడ్లీ మాత్రం ఈరోజు చాలా స్మూత్గా మెత్తగా అయితే వచ్చిందండి. భలే అనిపించింది ఇడ్లీ నాకు కూడా. వేడివేడిగా పిల్లలతో పాటే తినేసాను నేను కూడాని. ఇంకా ఈరోజు వాకింగ్కి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే బయట క్లైమేట్ వర్షం వస్తున్నట్టుగానే ఉందనమాట. మా మను అయితే ఇడ్లీ మీద వేయించుకుంది, మళ్ళీ కారప్పొడి మీద కూడా నెయ్యి వెయ్యి అనేసి వేయించుకుందండి. సో ఇంకా నేను పిల్లలు షాను మను కలిసి అయితే కూర్చుని టిఫిన్ అయితే తినేసాము.
టైం అయితే 8:05 అయ్యిందండి. షాను మను వాళ్ళిద్దరిని తీసుకుని స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి అయితే వచ్చేసానండి. వర్షం అయితే పెద్దగా ఏమీ రాలేదులేండి, సేఫ్గా స్కూల్లో అయితే దింపేసి ఇంకింటికి రాగానే ఈ రోజు అయితే మాత్రము పప్పు వండుదాం అనుకుంటున్నాను, పప్పు బీరకాయ. సో కందిపప్పును అయితే ఒక 1 అవర్ పాటు సోక్ చేద్దాము అనేసి ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకుని దాన్ని నీట్గా 2 టైమ్స్ అయితే వాష్ చేసేసానండి. ఇంకా వాటర్ పోసి అయితే పక్కన పెట్టేసుకుని కొద్దిసేపు ఎడిటింగ్ పని అయితే చేసుకున్నాను. ఇంకా నా ఎడిటింగ్ పని కంప్లీట్ అయిన తర్వాత నేను పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసి అప్పుడు వంట చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నాకు మళ్ళీ పిల్లలు వచ్చేస్తే వాయిస్ ఓవర్ అది ఇచ్చుకోవడానికి అవ్వదు, అందుకనేసి నేను ఫస్ట్ అయితే వాయిస్ ఓవర్లు అయ్యి ఇచ్చుకున్నాను. పాపం పిల్లలు వచ్చేసరికి వంట పూర్తి చేసేయాలి అనుకున్నాను కానండి చేయలేకపోయాను. పాపం పిల్లలు రాగానే ఆకలి అంటారు, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళకి 11:30కి తినడం అలవాటు అయిపోయింది కదా, ఆకలి అంటారు. బట్ ఈరోజు కొంచెం లేట్ అయితే అయిపోయింది అనమాట. అయినా ఇంట్లోని స్నాక్స్ ఉన్నాయిలేండి, బొబ్బట్లు అవిని, సో అవి అయితే తిన్నారు కాబట్టి కొద్దిసేపు అయితే ఊరుకున్నారు. ఈరోజు అయితే నేను పప్పు బీరకాయ అయితే వండుతున్నానండి. అయితే బీరకాయ నేను మిక్సీ పట్టేసి పెడతానమాట, ఎందుకంటే మన తల్లి తినదండి బీరకాయ అనేసి అంటది. పప్పు 8:30కి నానబెట్టానండి. ఇప్పుడు టైం అయితే 11:30 అలా అవుతుంది. బాగా నానిపోయిందిలేండి. ఇంకా పప్పు బీరకాయ వండుతున్నాను కదా, దాంట్లోకి ఒక టమాటా కూడా అయితే వేసుకున్నానండి. అయితే బీరకాయ ముక్కల్ని నేను సెపరేట్గా ఇలా గిన్నెలో అయితే పెడుతున్నాను. ఈ బీరకాయలు నేను తర్వాత అయితే మిక్సీ పట్టుకుంటానండి. ఆ ప్రాసెస్ అంతా మీకు అయితే చూపిస్తానులేండి. అయితే ఇక్కడ నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా నేను చెప్పే మాటలు అయితే పూర్తిగా వినండి. నాకు ఎప్పుడూ ఇన్స్టాగ్రామ్లో చాలా చాలా రిక్వెస్ట్లు అయితే వస్తూ ఉంటాయండి. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అవుతూ ఉంటారు, కొంతమంది ఇన్స్టాగ్రామ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా చాలామంది నాకు మెసేజ్ రిక్వెస్ట్ అయితే పెడుతూ ఉంటారండి. నాకు కుదిరిన కాడికి చాలామందిని నేను యాక్సెప్ట్ చేస్తూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను అనమాట.
సో అలాగా నాకు మొన్న ఆ రోజు వ్లాగ్ షూట్ చేస్తున్న రోజే నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. నేను ఆ పిల్ల పేరు కూడా చదవలేనండి, ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. నేను కరెక్ట్గా అదే టైంలో ఇన్స్టాగ్రామ్లో ఉన్నానండి. సో ఈ నేమ్ నుంచి నాకు వాంట్స్ టు సెండ్ మెసేజెస్ అని వస్తుందనమాట. నేను అంత త్వరగా ఇలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయనండి, అసలు చాలా రిక్వెస్ట్లు వస్తాయి, త్వరగా యాక్సెప్ట్ చేయను. అందులోని పిల్లల నుంచి వచ్చే రిక్వెస్ట్ని అసలే యాక్సెప్ట్ చేయను అనమాట. కానీ నాకు ఆ పిల్ల పేరు చూడంగానే నాకు చాలా చిరాకు అనిపించిందండి. సో వెంటనే నేను చీ నీ పేరేంటి అలా ఉంది అనేసి అయితే పెట్టాను అనమాట తనకి. నేను అలా మెసేజ్ పెట్టంగానే తను ఏమందండి, this is style అక్క అంది. మెంటల్ అంటారమ్మా దాన్ని, ఏం Style అది అని అన్నానండి. ఊరిక అలా పెట్టాను అక్క అంటే ఊరికే అలా పెట్టిందంటండి. ఇంకా నాకు చిరాకు వచ్చి అన్నాను, అసలు నువ్వు అమ్మాయివా లేకపోతే అబ్బాయివా, ఏమన్నా ఫేక్ గడవా ఏంటి, ఎవరైనా అమ్మాయి ఫోటో పెట్టుకుని ఇలాగ మెసేజెస్ చేస్తున్నావా అంటే, అలా ఏం కాదక్క అంది. సరే అయితే బాయ్ అనేసానండి నేను. ఇది నా రియల్ అకౌంటే. సరే అక్క బాయ్ అని అందండి. ముందా పేరు మార్చమ్మ తల్లి, అసలు మీ పేరెంట్స్ ఏమి అనట్లేదా నిన్ను అని అన్నానండి. ఓకే అక్క, మీరు చదువుకున్నారా అని అడిగానండి. మీ పేరెంట్స్కి తెలియదని అడిగాను కదా, దానికి ఆ పిల్ల అంది వాళ్ళకి తెలీదు అన్నదండి. మీరు చదువుకున్నారా అని అడిగాను. చదువుకుంటుందంటండి, ఇప్పుడు 8th class అంట పాప. ఎవడు చెప్పాడు నీకు ఇది Style అని అన్నాను. ఇంకా చదువు సంక్రాకపోయినట్టే నీకు అనేసి మెసేజ్ పెట్టాను అనమాట. ముందు ఫోను ఇన్స్టాగ్రాము పక్కన పాడే ఒక 20 సంవత్సరాలు వచ్చే వరకు బాగా చదువుకో అన్నాను. సరే అక్క, అకౌంట్ పేరు మారుస్తానులే, ఇప్పుడు ఓకేనా సిస్టర్ మార్చాను అకౌంట్ నేమ్ అని అందండి. సరే ఏం మార్చిందా అని చూస్తే క్యూట్ లిటిల్ ప్రిన్సెస్, మరి అదే డాడీ లిటిల్ ప్రిన్సెస్ అలాగా మార్చుకున్నదనమాట పేరు. మొత్తం అకౌంట్ని డిలీట్ చేసి చదువుకో అమ్మా, నీకెందుకు ఈ ఇన్స్టాలు, నీ పేరెంట్స్ కోసం ఆలోచించు, ఎంత బాధపడతారో అని పెట్టానండి. అలా పెట్టి ఇంకా బాయ్స్తో కూడా చాటింగ్ చేయడం లాంటివి ఏమన్నా మొదలు పెట్టావా అని అడిగాను. అంటే ఫస్ట్ మొత్తం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డిలీట్ చేసి అన్నాను కదండి. దానికి ఓకే అక్క సారీ, అందరూ చేస్తున్నారు కదా రీల్స్, సో నేను కూడా చేద్దామనేసి అకౌంట్ క్రియేట్ చేశాను అక్క అనేసి అందండి. అసలు నీకు అలాంటి పిచ్చి పేరు ఎలా పెట్టాలనిపించింది అని అడిగానండి. ఇంకా తర్వాత బాయ్స్తో చాటింగ్ చేస్తున్నావా అని అడిగితే వాట్, నాకు అర్థం కాలేదు అన్నదనమాట. అప్పుడు నీకు అలాంటి పిచ్చి పేరు ఎలా పెట్టాలనిపించిందంటే తీసేసానులే సిస్టర్ అనేసి అందండి. తీసావులే కానీ అసలు ఎవరు చెప్పారు నీకు అలా పేరు పెట్టాలి అనేసి అని అడిగానండి. ఇంకా నీ ఏజ్ చాలా డేంజర్ ఏజ్, ఒక అక్క లేకపోతే అమ్మ అనుకో, ఇలాంటివి చేయకు, చదువుకో అని అన్నాను. నేనే పెట్టానక్క, సారీ అక్క, ఇంకా అలా చేయనులే అక్క అందండి. ఇన్స్టాలో రీల్స్ చాటింగ్ ఇవి వద్దు అని అన్నాను.
సరే అయితే అంది. ఎవరితో అన్నదండి, ఎవరితో కాదు ఈవెన్ నాతో కూడా చాటింగ్ చేయకంటే సరే అక్క అంది. ఈ టైంలో మంచిగా ఒక హాబీ నేర్చుకున్నాను. Thanks for your valuable words అక్క అందండి. తర్వాత ఇంకా నేను వదిలేసాను, టేక్ కేర్ బాగా చదువుకొని వదిలేసానండి. తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి అండి ఒక 1 అవర్ అలా అయిపోయిందండి. ఆ పిల్ల అప్పుడు క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ అని ఇలాగా నేమ్ అయితే చేంజ్ చేసుకుంది కదా. 1 అవర్ తర్వాత మళ్ళీ నాకు సేమ్ అదే చిరాకు పేరు అయితే కనిపిస్తుంది అనమాట. అప్పుడు నాకు చాలా చిరాకు వచ్చి, నాకు తెలుసు నువ్వు మారవు, నీ నేము మార్చవు, మీలాంటి వాళ్ళకి లైఫ్ ఒక్కసారి నాశనం అయిపోతే కానీ బుద్ధి రాదు అనేసి ఇంకా నేనైతే బ్లాక్ చేసేసాను. సో ఇంకా తర్వాత స్టోరీ తర్వాత చెప్తానండి. ఇందాక నేను పప్పు అయితే కుక్కర్ పెట్టాను కదండి, కుక్కర్లోది పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది. అయితే నేను మీకు చెప్పాను కదా, బీరకాయ మను ఎలాగ ముక్కల కింద తగిలితే తినదండి, అందుకని దానికోసం నేను బీరకాయనైతే మిక్సీ పడుతున్నాను. సో నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, నేను యూజ్ చేసే మిక్సీ వచ్చేసి AGARO Royal Mixer Grinder అండి. ఈ మిక్సీ చాలా బాగా పనిచేస్తుంది, మనకి ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీంట్లో off, low, medium, high, whip function కూడా ఉందన్నమాట. మీకు ఎవరికైనా ఈ మిక్సర్ గ్రైండర్ కావాలి అనుకుంటే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. హెవీ మోటార్ డ్యూటీ అయితే ఉంటుందండి, 900 వాట్స్ పవర్తో పనిచేస్తుంది. సో నేను పప్పులోకి తీసుకొచ్చేసి బీరకాయ పేస్ట్ అయితే వేసేసానండి. ఇంక ఈ పప్పు అయితే ఇప్పుడు తాలింపు అయితే పెడతాను. సో నేను ఆ పిల్లని బ్లాక్ చేసేసానని చెప్పాను కదండి. ఆ పిల్ల తర్వాత ఎవరో అబ్బాయి అకౌంట్ నుంచి నాకు మెసేజ్ పెట్టించింది అనమాట. ఏమనంటే హలో how dare you అని పెట్టారండి మెసేజ్. నాకు తెలిసింది ఇది దాని నుంచి వచ్చింది ఖచ్చితంగా అని నాకు అర్థమైంది అనమాట. ఆడు కూడా ఒక పిల్ల బచ్చగాడు. సో నేను నువ్వెవరివో నాకు తెలుసు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవు, మూసుకుని పో అనేసి ఆ అకౌంట్ను కూడా నేనైతే బ్లాక్ చేసేసాను అనమాట. సో ఇదంతా నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాను అంటే, నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, చిన్న పిల్లలే చాలా అసలు నెగిటివ్ కామెంట్స్ పెట్టడంలో ఏంటి, లేకపోతే ఇంకా బూతులు మాట్లాడడంలో ఏంటి ఫస్ట్ ఉంటున్నారండి పిల్లలు. చదువుకోమనే వాళ్ళ అమ్మా నాన్నలు ఫోన్ ఇస్తుంటే వీళ్ళు ఇలాగా ఇన్స్టాగ్రామ్లో అవి చేస్తున్నారనమాట. ఈ అమ్మాయి ఇప్పుడు 8th class చదువుతుందంటండి. వాళ్ళ పేరెంట్స్కి పాపం ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటి, సోషల్ మీడియా అంటే ఏంటి, ఇవేమీ అవేర్నెస్ లేదు. సో చక్కగా ఈ పిల్ల ఇన్స్టాగ్రామ్ని అయితే వాడుతుందనమాట. ఇంకా రీల్స్ చేయడం కూడా మొదలు పెడతాను అనేసి అంటుందండి ఆ అమ్మాయి. సో నేనైతే మరి నేను నా పిల్లలకి ఏ విధంగా అయితే చెప్పుకుంటానో ఆ పిల్లకి అలాగే చెప్పాను. ఫస్ట్ నేమ్ మార్చినట్టే మార్చి మళ్ళీ అదే చిరాకు పేరైతే పెట్టుకున్నదండి ఆ అమ్మాయి. అసలు అంత చిరాకు పేరు ఎలా పెట్టిందో ఏంటో అర్థం కాలేదు. ఇప్పుడు ఆ పిల్ల మంచి టీనేజ్లో ఉందండి. మేబీ అవంతా హార్మోనల్ చేంజెస్, ఈజీగా ఇతరులకి అట్రాక్ట్ అవ్వాలన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి అలా పేరు పెట్టుకుంది అనుకోండి, అబ్బాయిలు ఈజీగా ఆ పిల్లతోటి పరిచయం పెంచుకోవాలి అని, మాట్లాడాలి అని ఇలా చూస్తారు. ఈ పిల్ల కూడా మంచి టీనేజ్లో ఉంది కాబట్టి అలాంటి హార్మోనల్ చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పిల్ల అలాగా అబ్బాయిలతో మాట్లాడడము, చాటింగ్ లాంటివి చేయడం అలాంటివి చేసిందనుకోండి, లైఫ్ ఇక్కడితో ఆ పిల్లది ఆగిపోతుందండి. నేను చాలా నమ్ముతానండి, టీనేజ్ అన్నది మనకి లైఫ్లో ఒక మంచి ఆయుధం అనమాట. ఈ ఏజ్లో మనము ఏదైనా చేయగలము, ఏదైనా చేయగలము అన్న ఫీల్ అయితే మనకు ఉంటుందండి. ఇలాంటి టీనేజ్లో ఒక మంచి గోల్ లాంటిది పెట్టుకున్నారనుకోండి పిల్లలు, దాన్ని అచీవ్ చేయడానికి అంతే హార్డ్ వర్క్ అయితే చేయగలుగుతారు. ఇదే ఏజ్లో పిల్లలకి ఎలాంటి గోలు, ఎలాంటి టార్గెట్ లేదు అనుకోండి, వాళ్ళకి ఖాళీ టైం ఎక్కువ ఉంటుంది, లేనిపోని ఫీలింగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు హార్మోన్స్ అన్నవి కరెక్ట్గా వస్తూ ఉంటాయి. సో ఇలా హార్మోన్స్ వస్తున్నప్పుడు వీళ్ళకి రకరకాల ఫీలింగ్స్ వస్తున్నప్పుడు ఈ టైంని వాళ్ళకి మనము బిజీ చేయాలన్నమాట. అలా బిజీ చేయకుండా వాళ్ళని ఖాళీగా వదిలేసి వాళ్ళ ఫోన్ చూసుకుంటున్నా ఏది చేసుకుంటున్నా మనం పట్టించుకోలేదు అనుకోండి, చేయి జారిపోతారండి పిల్లలు. తర్వాత లైఫ్ నాశనం అయిపోయి వాళ్ళు ఒక డిగ్రీ ఏజ్కి వచ్చాక నేను అయ్యో నా 8th క్లాస్లో, నా 10th క్లాస్లో, నా ఇంటర్మీడియట్లో నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అని ఎంత ఏడ్చినా కూడా మళ్ళీ మనకి ఆ లైఫ్ అయితే తిరుగు రాదండి. సో అందుకనేసి నేను చెప్తానండి, పిల్లల్ని ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒక కంట కనిపెట్టుకోవాలి. చూసారా, పిల్లంతా బ్యాడ్ నేమ్ పెట్టుకుంది. ఖచ్చితంగా చాలామంది తనని అట్రాక్ట్ అవ్వాలి అన్నట్టుగానే ఆ పిల్ల అలా పెట్టిందని నాకు అర్థమైంది. నేము మార్చాను అని నాతో చెప్పింది కానండి, కొద్దిసేపట్లోనే మళ్ళీ నేమ్ని అదే పేరైతే పెట్టింది. తర్వాత నేను చదువుకో అమ్మ అది ఇది అని చెప్తుంటే సావు దెబ్బెత్తుందిరా బాబులే బాబాయ్ అన్నట్టు సర్లే అక్క సర్లే అనేసి ఇలా అయితే రిప్లైలు ఇస్తుందనమాట. ఫైనల్గా నేను కొన్ని మాటలైతే చెప్తానండి. ఇది మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ప్రజెంట్ డేస్లో పిల్లలు Style అనే పేరుతో తమ క్యారెక్టర్ని, ఫ్యామిలీ వాల్యూస్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారండి. పేరెంట్స్గా మనం జాగ్రత్త పడలేదనుకోండి, వాళ్ళు ఇలా తప్పుదారులు తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఒక సోషల్ మీడియా ప్రొఫైల్ నేమ్ కూడా పిల్లవాడి మెంటాలిటీకి అద్దం పడుతుందండి. కాబట్టి ఏం యూజ్ చేస్తున్నాము, ఏం ఫాలో అవుతున్నాం అన్నదాన్ని పేరెంట్స్ ఎప్పటికప్పుడు గమనించడం చాలా అవసరము.
ఇక Style అనే పేరుతో అసభ్యంగా ప్రవర్తించడం కాదు, నిజమైన Style అంటే రెస్పెక్ట్, డిసిప్లైన్, గుడ్ వాల్యూస్ అని పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి. చిల్డ్రన్స్కి మనం చెప్పేదానికన్నా మనం చూపించే ఎగ్జాంపుల్ పెద్దదండి. కాబట్టి పేరెంట్స్గా మనమే ముందు రోల్ మోడల్స్ అవ్వాలి. మనం చూడలేని చోట సోషల్ మీడియా ఉంటుంది, కానీ మనం నేర్పించే వాల్యూస్ మాత్రం ఎప్పుడూ మనతోనే ఉంటాయి. అండ్ ఇంకొక విషయం బాగా గమనించుకోవాలండి మనము, అదేంటి అంటే ఇప్పుడు మనకి మెసేజ్ వచ్చింది కదా, దాంట్లో నేము అలాగే ప్రొఫైల్ పిక్ అమ్మాయిది ఉంది, బట్ అది నాకు తెలిసినంత వరకు ఫేక్ అకౌంట్ అవ్వచ్చు. మేబీ ఆ పిల్ల ఫోటోని ఎవరో అబ్బాయిలు యూజ్ చేసుకుంటూ అలా మెసేజ్లు పెట్టి ఉండొచ్చు కూడాని. సో మన పిల్లల ఫోటోలు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి, అసలు వాళ్ళు ఎక్కడెక్కడ పోస్ట్ చేస్తున్నారు, మన పిల్లల అకౌంట్ తోటి ఏదైనా ఒకటి బ్యాడ్గా క్రియేట్ అవుతుందా లేదా, ఇలాంటివి ఏమన్నా తెలుసుకునే వీలుంటే చెక్ చేసుకుంటూ ఉంటే బెటర్ అనేసి నా ఒపీనియన్ అనమాట. తర్వాత మనం ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి మన ఫోటోలు ఈజీగా అన్ని పబ్లిక్ డొమైన్స్లో దొరుకుతున్నాయండి. చాలామంది పెట్టుకుంటున్నారు, వాట్సాప్లో పెట్టుకుంటున్నారు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా అన్నిటిలో పెట్టుకుంటున్నారు. సో బై మిస్టేక్ మనం మంచిగా ఉన్నా కూడా మన ఫోటోని ఎవరో ఒకళ్ళు మార్ఫింగ్ చేసి ఉపయోగించవచ్చు. సో మనం ఒక ఫోటోని పబ్లిక్ డొమైన్లో వదులుతున్నాము అన్నప్పుడు అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే వదలాలన్నమాట. అంటే రేపన్న రోజు నా ఫోటోని ఎవరైనా యూజ్ చేసుకుని నన్ను మార్ఫింగ్ చేసి నన్ను కంప్లీట్ న్యూడ్గా తయారు చేసిన ఫోటోలు చేసినా నేను దాన్ని ధైర్యంగా బేర్ చేస్తాను అనుకున్నప్పుడే మనము మన ఫోటోని బయటకు వదులుకోవాలన్నమాట. నేను ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి వచ్చినప్పుడు నన్ను నేను చూపిస్తూ వీడియోలు చేసినప్పుడు నేను ముందే డిసైడ్ అయ్యానండి, రేపన్న రోజు నా ఛానల్ మంచి క్లిక్ అయినప్పుడు నా ఫొటోస్ని లేకపోతే నా పిల్లల ఫొటోస్ని ఎవరొకళ్ళు ఉపయోగించుకోవచ్చు. అప్పుడు నన్ను వాళ్ళు బెదిరించవచ్చు, నువ్వు నాకు ఇంత డబ్బు ఇవ్వి, లేదా నీ ఫోటోలు యూట్యూబ్లో వదులుతాము, అందులో వదులుతామని బెదిరించవచ్చు. సో వీటన్నిటిని నేను ఎలా ఎదుర్కోవాలి అని వీటన్నిటికీ నేను ముందుగానే ప్రిపేర్డ్గా ఉన్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చానమాట. సో మనం ఎంత మంచిగా ఉన్నా మనల్ని దిగజార్చాలి అని చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. అన్నిటిని మనం ఫేస్ చేయగలము అన్నట్టుగా మనము తయారవ్వాలి, మన పిల్లల్ని తయారు చేయాలని నేను అనుకుంటాను. సో చూసుకుంటూ ఉండండి, మీ పిల్లలు ఇన్స్టాగ్రామ్ అది వాడుతూ ఉంటే ఏం పేరు పెడుతున్నారు, ఎలా ఉపయోగిస్తున్నారు, అసలు ఎవరితోనైనా చాటింగ్ లాంటివి చేస్తున్నారా, లేదా చాట్ చేసేసి ఆ హిస్టరీని అంతా డిలీట్ చేసేస్తున్నారా, ఇలాంటివన్నీ చూసుకోండి. ఒకవేళ మీకు పిల్లల హిస్టరీ డిలీట్ చేసేస్తే తెలియట్లేదా, దాన్ని కూడా మనము 1 మంత్ తర్వాత కూడా రిట్రీవ్ చేసుకోవచ్చండి. దానికి మీరు చాట్ జీపీటీ హెల్ప్ అయితే తీసుకోండి, ఎలా చేయొచ్చు ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ అది అయితే చెప్తుంది అనమాట.
సో నేనైతే ఇది ఒక మంచి పేరెంటింగ్ టాపిక్ లాగా మీకు ఉపయోగపడాలి అనేసి ఆ అమ్మాయితో చాట్ చేసేసి తన్ని బ్లాక్ చేసేసే ముందు ఇవన్నీ స్క్రీన్ షాట్లు అయితే తీసుకుని ఉంచానండి. బట్ నేను ఎక్కడా పిల్ల పేరు కానీ ఆ అమ్మాయి ఫోటో కానీ నేను రిలీవ్ చేయలేదు. ఎందుకంటే అది మేబీ ఆ పిల్లకి తెలియకుండా ఎవరో ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి ఉండొచ్చేమో అనేసి నాకు అనిపించింది. అలాగా ఒక పిల్లని బయట పెట్టాలి అన్నది నా ఉద్దేశం అయితే కాదు. బట్ ఇలా ఉన్నారు పిల్లలు, ఇలా చెడిపోతున్నారు పిల్లలు అనేసి మీకు చెప్పాలి అని అనుకున్నానండి. సమ్టైమ్స్ నాకు ఇలాంటివన్నీ చూసినప్పుడు నాకు భయమేస్తుందండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వీళ్ళు నాకు తెలియకుండా ఇలాంటి పనులు చేసినప్పుడు దాన్ని నేను ఎలా రిసీవ్ చేసుకోవాలి, వీటన్నిటికి నేను నన్ను నేను ముందుగానే రెడీ చేసుకుని ఉంటున్నాను. ఒకవేళ ఇలాంటి పనులు మన పిల్లలు చేస్తే వాళ్ళకి ఏ విధంగా మనము అర్థమయ్యేలాగా చెప్పాలి, వీటన్నిటికి నేను ముందుగానే ప్రిపేర్డ్గా ఉంటున్నానండి. సో ఇలాగ ప్రతి పేరెంటు ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను అనమాట. సో మీతో మాట్లాడుతూ ఇంట్లో పనులన్నీ పూర్తి చేస్తానండి. వంట అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టుకుని నేను షాను మను అయితే భోజనం చేసేసాము. ఇంకా భోజనం చేయడం అయిన తర్వాత షానునైతే చదివించానండి. షానుకి 26th సెప్టెంబర్న ఒలింపియాడ్ ఎగ్జామ్ అయితే ఉంది. ఇంకా ఆ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయించాను అనమాట. ఆ ఎగ్జామ్ అయిపోయింది అనుకోండి, ఇంకా షాను మనుకి హాలిడేస్ అయితే ఇస్తారు. మేము కరెక్ట్గా అమ్మ వాళ్ళ ఊరు చాగల్లు వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. కాకపోతే డ్యాన్స్ టీచర్ అసలు ఒప్పుకోవట్లేదు. సో మా ప్రయాణం ఉందా లేదా అన్నది కూడా నాకు తెలియట్లేదు. ప్రతిసారి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే డ్యాన్స్ టీచర్ వాళ్ళతోనే ఇబ్బంది అవుతుందండి. ఇదేమో సాటర్డే సండే ఉంటుంది. ఇప్పుడు షాను మను వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ అయితే ఉందండి. సో దానికి మిస్ అవ్వకూడదు అని టీచర్ అయితే చాలా వార్నింగ్ మెసేజ్లు అయితే పెట్టారన్నమాట. సో మేము వెళ్తున్నామా లేదా, వెళ్ళినా ఒక 2-3 డేస్ కూడా ఉండకుండా వెంటనే రిటర్న్ వచ్చేస్తామా అన్నది నాకైతే ఏమీ తెలియట్లేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఆ టీచర్ మెసేజెస్ ఇవన్నీ చూసి నా మనసు అంతా బెంగపడిపోయిందండి. ఎందుకంటే హ్యాపీగా 10 డేస్ ఎంజాయ్ చేసి వద్దాం అనుకున్నాము. కానీ వరుస పెట్టి టీచర్ అయితే అస్సలు ఎవరూ మానకూడదు, ఇప్పుడు వరుసగా మీరు మానేశారు అంటే మిమ్మల్ని ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మెన్స్కి ఎలో చేయను నేను అని మెసేజ్లు అయితే పెట్టారు. సో రేపు మార్నింగ్ మా హస్బెండ్ లెగిసిన తర్వాత తనతో మాట్లాడి ఫర్దర్గా నిర్ణయం ఏంటన్నది తీసుకోవాలి.
టైం అయితే 6 o'clock అవుతుందండి. షానుని మనుని తీసుకుని నేను ఇప్పుడు కరాటే క్లాస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత అక్కడ నుంచి వచ్చేసరికి 7 అయిపోద్దండి, 7:15 అలాగా. ఇంకా వచ్చాక కూర వండాల్సిన పని లేదు, పప్పు వండాను కదండి, ఆ పప్పు ఉన్నది, కొంచెం అన్నం వండుకుని తింటే మేము సరిపోతుంది అనమాట. నాకేమో చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ గొంతుకు మంట అయితే స్టార్ట్ అయ్యిందండి. మరి రీజన్ ఏమో తెలీదు. ఈ పిల్లలు తింటుంటే వీళ్ళతో పాటు కొంచెం డ్రై ఫ్రూట్ లడ్డు తిన్నాను, మరి అది రీజనా తెలీదు. తర్వాత మా మను తింటుంటే దాని చేతిలో తీసుకుని జంతుకు తిన్నాను, అదో తెలీదు. బొబ్బట్టు తిన్నాను, ఇది ఏంటో రీజన్ తెలీదు. ఈ రోజైతే మాత్రము గొంతుకు బాగా మంట కింద ఉంది. లేకపోతే పప్పు కూర కదా, పప్పు వల్లైనా అవ్వచ్చు, రీజన్ అయితే తెలియదు. కానీ చిరాగ్గా అనిపిస్తుందండి ఈ గొంతుకు మంటతోటి.
సరే, నేను ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్ళొచ్చేస్తానండి.
కరాటే క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much watching this video. Bye bye.